ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీ అందరి ముందు ఎందుకు వచ్చిన అంటే, అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతలు తల మీద పెట్టుకొని ఊరు ఊరేగింపులో మేము కూడా పాల్గొన్నందుకు, మాకు ఈ యొక్క భాగ్యాన్ని మమ్మల్ని పిలిచి మమ్మల్ని తల మీద శ్రీరామచంద్రుని బియ్యం, ఆ అక్షంతల బియ్యం మా తల మీద పెట్టినందుకు కూడా మేము చాలా సంతోషపడుతూ ఉన్నా. ఈ వీడియోలో అన్ని రకాల మాటలు, అయోధ్య గురించి కూడా ఎన్నో మాటలు ఉన్నాయి, వినాల్సిందిగా మనస్ఫూర్తి మీ అందరినీ కోరుకుంటున్నా. పేరు పేరు నమస్తే, ధన్యవాదాలు, శరణార్థి. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. అయోధ్య రామభూమి, రాముని జన్మస్థలము, రాముని జన్మస్థలము. ఈ మాటలు ఎందుకు మాట్లాడవలసి వస్తుంది వాయిస్ రికార్డ్ అంటే, అక్కడ ట్రాఫిక్లో మనం ఎంత మాట్లాడినా కూడా మీ అందరికి వినిపించదు కాబట్టి, ఆ వెహికల్ సౌండ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను మాట్లాడుతూ మీ అందరికీ మాటలు చేరవేస్తున్నా. మీరందరూ కూడా మాటలు వింటూనే జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అనే నామకరణాన్ని మీరు తలుచుకోవాలి. మీ మనసులో రామకోటి రాసినట్టుగా ఆ యొక్క రాముణ్ణి నామాలు మీరు తలుస్తూ ఉండాలి. ఆంజనేయ ఆంజనేయాన్ని అడిగితే, ఆంజనేయ స్వామిని అడిగితే మీకు ఎవరు ఇష్టము ఆంజనేయ అంటే, నాకు శ్రీరామచంద్రుడే ఇష్టము అంటూ గుండె చీరి చూపించిన వాడు ఆంజనేయ స్వామి. అలా నా రోమ రోమము రామనామము అంటాడట ఆంజనేయ స్వామి. రోమ రోమము రామనామము అంటే నా ఇంటికి మీద కూడా రాముని నామాలు ఉంటాయి, రాముని పేరుంటుంది నా ఇంటికి ఇంటికి కూడా అని. లక్ష కోటి ఎంటికలు ఉంటే కూడా లక్ష కోటి సార్లు రామనామము హనుమంతుని మీద ఉందట. అందుకే అంటారుగా శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ అపదిప్రదాయ అని భూతప్రేత పిశాచాలు వచ్చినప్పుడు ఆయన తెలిస్తే, ఆపద సంపదలు ఆయనకి ఏదన్నా బాధ అనిపిస్తే శ్రీరామదూత శిరసానమామి అన్నట్టుగా ఆ ప్రకారంగా ఇరవై నాలుగు గంటలు మనము ఆంజనేయ స్వామి, ఎందుకంటే శ్రీరామచంద్రునికే నమ్ముకున్న బంటుగా ఉండి శ్రీరామచంద్రుడు అయోధ్యను వదిలి పద్నాలుగు సంవత్సరాల వనవాసానికి ప్రయాణమైనప్పటి నుంచి రావణాసురుని వధమయ్యేదాకా తోడు ఉండి సీతాదేవిని తెచ్చి శ్రీరాముని చేతిలో పెట్టేదాకా, పట్టాభిషేకం అయ్యేదాకా నమ్ముకున్న బంటు వలె, నమ్ముకున్న కొడుకు వలె శ్రీరామునికి వెన్నంటుకొని ఉన్నాడు. లక్ష్మణుడు ఎలా ఉన్నాడో అలా ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు.
అలాంటి ఆంజనేయ స్వామికి ఇవాళ ఎంత ఆనంద పరవశ దినం వచ్చిందో, ఆ స్వామి ఎంత మురుస్తున్నాడో, ఎంత ఆనందపడుతున్నాడో ఆ ఆంజనేయ స్వామి. ఎందుకంటే ఇవాళ రాముని జన్మభూమి ఏదైతే అయోధ్య ఉందో ఆ అయోధ్యల ఇంత మహామందిరము కట్టడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఇవాళ దీన్ని పునర్ప్రతిష్ఠ చేయడానికి కంకణం కట్టినటువంటి నరేందర్ మోడీ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆయన నిండు నూరేండ్లు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఐదు వేల సంవత్సరాల చరిత్ర అంటుంటారు కదా రాముల వారిది. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఒక మూలకు పడిపోయినటువంటి దేవాలయం, ఎవ్వరు కూడా ఇంతమంది ప్రధానమంత్రులు, ఇంతమంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి ఆ స్థలంలో నరేంద్ర మోడీ గారి స్థలంలో కానీ ప్రెసిడెంట్కి కానీ వచ్చి వెళ్ళినా కూడా ఎవరు కూడా రవ్వగింజంత ఎవరు కూడా కదిలియలేకపోయినరు, ఒక ఇటుకను కూడా అక్కడ పెట్టలేకపోయిండ్రు. అలాంటిది ఈరోజు జై శ్రీరామ్ అనే నామాలు నినాదాలు చేస్తూ లక్ష కోటి దీపారాధనలట, బ్రహ్మాండ సృష్టియే గర్వించేటువంటి పనిని నరేంద్ర మోడీ గారు తన భుజాల మీద ఎత్తుకొని, అలాగే అక్కడ ప్రభుత్వమైనటువంటి యోగి ఆదిత్యనాథ్ గారికి, సీఎం గారికి కూడా నేను ధన్యవాదాలు చేస్తూ ఉన్నా. ధర్మో రక్షితి రక్షిత అన్నట్టుగా ధర్మాన్ని కాపాడాలి, దమ్ ధర్మానికి మేమంటూ మేము సైతం మేము ముందుకు ఉండాలి అనుకుంటూ అలా ధర్మమే గర్వించేటట్టుగా, ఆ ధర్మమే ఆనందపడే విధంగా, ధర్మం ఆనందపడితే తొంభై ఆరు కోట్ల మంది దేవతలు ఆనందపడతారు. అలాంటిది ఒక్కొక్క ఇటుకని వేరుస్తూ మనందరి ప్రేమతో, మనందరి ప్రేమ మమకారాలతో, మనందరి ప్రజబలం సహాయముతో నరేంద్ర మోడీ గారు శ్రీకారం చుట్టి ఇవాళ మహామందిరాన్ని విస్తరం చేసి ఎక్కడ కూడా లేని విధంగా నలుగురు ఈ రామమందిరం గురించి మాట్లాడుకునే విధంగా, ఇన్ని రోజులు మనందరూ తెలిసింది భద్రాచలం ఏ మనకు తెలుసు. ఇప్పుడు భద్రాచలం కాదు, సాక్షాత్తి సాక్షాత్తు కోదండరాముడు, అయోధ్య రాముడు, దశరథ రాముడు, జానకి రాముడు, అలా ఎన్నో నామకరణాలు పెట్టుకున్నటువంటి శ్రీరామచంద్రుడు ఆయన పుట్టినటువంటి స్థలం మీదని అయోధ్యలో ఆయన పునర్ప్రతిష్ఠ జరగబోతుంటే ఎనలేని ఆనందం మనందరికీ. అలాగే అక్కడ రాముడు కూర్చున్నప్పుడే దాదాపు ఐదు రోజుల నుంచి మనం కూడా రోజు దీపారాధనలు, ధర్మజ్యోతులు, పంచభూతాల సాక్షిగా ఐదు దీపాలు ఇంట్లో వెలిగించాలి.
ప్రతి ఒక్కరూ మళ్ళీ దీపావళి పండుగ చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ దీపావళి పండుగ మళ్ళీ చేసుకోవాలి. ఇంటింట్లో ఆవు నెయ్యి దీపాలు వెలగాలి. ఏ నూనె పడితే ఆ నూనె కాదు, కొబ్బరి నూనె ఆవు నెయ్యితో పెడితే మహాలక్ష్మీదేవి ఆనందపడుతుంది. మనందరి అష్ట కష్టాలు అయ్యే రోజు ధర్మాన్ని కాపాడినట్టు ఆనాడు ధర్మాన్ని పాటిస్తూ ధర్మాన్ని నడుస్తూ అలా ధర్మాన్ని నిలబెట్టినటువంటి శ్రీరామచంద్రుడు. ఎందుకంటే తండ్రి మాట జగదాటకుండా అడవి ప్రవేశానికి వెళ్ళాలి, నువ్వు పద్నాలుగు సంవత్సరాల వనవాసానికి వెళ్ళాలి అంటే తండ్రి మాట కాదనకుండా వనవాసానికి వెళ్ళి పద్నాలుగు సంవత్సరాలు ఈ భూమండలానికే ఈ భారత ఖండానికి మహారాజు అయినటువంటి శ్రీరామచంద్రుడు అన్ని వైభోగాలు, పంచభక్ష్మానాలు, బంగారం వంటి నగలు అన్నీ కూడా ఏమేమి ఉంటాయో మనకు వంద కోట్లు ఒక ఒక కోటి రూపాయలు వంద కోట్లు ఉంటేనే మనం దండి కోటీశ్వరులు, పది ఇరవై మంది పనోళ్ళు ఉంటారు, పెయి నిండా బంగారం, ఇంటి నిండా బంగారం ఉంటుంది. కానీ భారత ఖండానికి మహారాజు అన్ని వైభోగాలు వదిలి వనవాసానికి వెళ్ళి ఆకులలములు తినుకుంట కన్నమ్మ కష్టాల పడి శ్రీరామచంద్రుడు చాలా కష్టాల పడి భార్య దూరమైతే పద్నాలుగు సంవత్సరాలు వేచి ఉండి రావణాసురుని వధము చేసి దుష్ట సంహారణ శిష్టరక్షణ చేసి ఈ సృష్టిని కాపాడి భగవంతుడు సీతామాతతో ఆయన మళ్ళీ అయోధ్యకు చేరుకోవడం జరిగింది. అలాంటి అంత కష్టపడ్డటువంటి భగవంతుని నామాలు చదువుతూ ఉండండి. శ్రీరామచంద్రుడు, కోదండరాముడు, అయోధ్యరాముడు, దశరథరాముడు, జానకీరాముడు కూడా మీకు సదా ఇళ్ళకాలం తోడుండి మీ అష్ట కష్టాలు తొలగి రాముని బాటలో మనం కూడా నడుస్తూ ఉండాలి, ధర్మం పాదంలో నడుస్తూ ఉండాలి. ధర్మం ఎలా సూచించిందో ఆ సూచించిన విధంగా మనం కూడా నడుస్తూ ఉండాలి. మనకు వచ్చినటువంటి అన్ని కర్మలు అష్ట కష్టాలన్నీ దూరం తొలగాలి. రామరామము మనం కూడా రోమరోమం చేసుకోవాలి. మన గుండె చీరితే కూడా రాముడే ఉండాలి. మన హిందువులందరికీ కూడా శ్రీరామచంద్రుడు గుండెల్నే ఉంటాడు, మన వెనక ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆ బజరంగ్ బలి ఆశీర్వచనాలు కూడా మీ అందరికి ఉండాలి. అలా బజరంగ్ బలి ఆశీర్వచనాలతో పాటు ఆ కోదండరాముడు, భద్రాద్రి రాముడు ఆశీర్వచనాలు కూడా సదెల్ల కాలం ఉంటాయి. మీ అందరి సమక్షానికి కూడా, అంటే మీ ప్రతి రామ మందిరానికి రాముని అయోధ్య నుంచి అక్షంతలు వస్తూ ఉన్నాయి. మీరు ఆ యొక్క మీ దగ్గరలో ఉన్నటువంటి రామ మందిరానికి వెళ్ళి అక్షంతలు అడగండి. కోదండరాముని ఆశీర్వచనాలతో అయోధ్య నుంచి వచ్చినటువంటి ఆశీర్వచనాల ఆ అక్షంతల బియ్యాన్ని మీ ఇంట్లో కూడా పూజ స్థలంలో పెట్టుకోండి. మీకు చాలా శుభం జరుగుతుంది, మీకు చాలా మంచి జరుగుతుంది. మీ జీవితంలో మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తాయి.
మీ మనసులో ఉన్నటువంటి మనోసిద్ధి, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అన్నట్టుగా మీ పనులు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇలా కోదండరాముని ఆ అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతలు ఊరేగింపులో మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయడం, తిరగడం, ఆ బియ్యాన్ని ఎత్తుకొని మంచిగా ఆటలు ఆడడం, పాటలు పాడడం, అబ్బా అబ్బా ఎంత ఆనందంగా అంటే అంత ఆనందంగా ఉంది. ఈ యొక్క ర్యాలీ తీసిన వాళ్ళకి, ఈ యొక్క శ్రీరామచంద్రుని అక్షంతల బియ్యాన్ని ఇలా ర్యాలీతోని రాముని వా రాముని నుంచి ఉన్న అయోధ్య నుంచి వచ్చినటువంటి విగ్రహాలు శ్రీరామచంద్రుడు, సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, ఇలా ఈ యొక్క విగ్రహాలను ఊరేగింపుతో అక్షంతల బియ్యాన్ని తిప్పుతున్నటువంటి ఈ యొక్క బృందానికి, ఈ యొక్క కమిటీ మెంబర్స్కి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే. మమ్మల్ని కూడా పిలిచినందుకు thanks అని తెలియజేస్తూ, అందరూ బాగుండాలి, అందట్లో మేము కూడా బాగుండాలి. సర్వేజన సుఖినో భవంతు అని ఇప్పుడు చెప్తూనే ఉంటాం. ఆ పదం కూడా మళ్ళీ చెప్తాము. అయోధ్య రామ మందిరాన్ని చూస్తుంటే ఆయన విగ్రహ ప్రతిష్టకు మనం కూడా ప్రాణప్రతిష్టకు వెళ్ళాలనిపిస్తుంది. మనసంతా ఆరాటంగా ఉంది. కానీ ఖచ్చితంగా ఆ శ్రీరామచంద్రుడు పిలిపించుకోవాలి. ఖచ్చితంగా అయోధ్య భూమి మీద ఒక్క అడుగు పెట్టి రావాలని మనసులో తన్లాడుతుంది. కాబట్టి ఖచ్చితంగా వెళ్దాం. ఆ రాముని అడుగులో శ్రీరామచంద్రుడు కూర్చుంటున్నటువంటి ఆ పుణ్యధామములకేలి పిడికడు మట్టెందుకు కాదు, ఇంటికి తెచ్చుకోవాలని కూడా చాలా ఉంది. రాముని ఆశీర్వచనాలు మీకు సదా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామదూత శిరసా నమామి, రక్షమాం పాయి మాం శరణాగతిం శ్రీరామచంద్ర ప్రభు శ్రీ ఆంజనేయ స్వామి రక్షమాం పాయి మాం శరణాగతి. హర హర మహాదేవ్ శంభో శంకర.